మంకీపాక్స్ పై కేంద్రం అప్రమత్తం. నోడల్ సెంటర్లను గుర్తించాలని రాష్ట్రాలకు సూచన. మంకీపాక్స్ పై తెలంగాణ ప్రభుత్వం అలర్ట్. గాంధీ ఫీవర్ హాస్పిటల్స్లో ప్రత్యేక వార్డుల ఏర్పాటు. ప్రధాని మోడీ మరోసారి విదేశీ పర్యటన. ఈ నెల 23న ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు National Conference manifesto release. 370 article పునరుద్ధరణ, రాష్ట్ర హోదాపై భారీ హామీలు. ఉద్యోగులు ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలి, బాగా పనిచేసేందుకు పదోన్నతులన్న భట్టి విక్రమార్క. సాంకేతిక సమస్యలు పరిష్కారం, ప్రతి రైతుకు రుణమాఫీ జరుగుతుందన్న మంత్రి ఉత్తమ్. చిత్తశుద్ధుంటే రుణమాఫీపై శ్వేతపత్రం విడుదల చేయాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్. శ్రీ సిటీలో 220 పరిశ్రమల ఏర్పాటుకు అవకాశం, పరిశ్రమలతోనే ప్రభుత్వానికి ఆదాయం అన్న చంద్రబాబు. ఈ నెల 23న ఏపీ వ్యాప్తంగా గ్రామ సభలు, ఉపాధి హామీ లక్ష్యం అందుకోవాలన్న పవన్. అనకాపల్లి హాస్టల్ ఘటనపై ప్రభుత్వం సీరియస్, విచారణకు ఆదేశించిన సీఎం చంద్రబాబు. ఫైబర్ నెట్ అక్రమాల కేసులో కీలక చర్యలు, మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు. కాళేశ్వరంపై జస్టిస్ పినాకి ఘోష్ కమిషన్ విచారణ ముమ్మరం, పూర్తి నివేదికను సమర్పించాలన్న vigilance and enforcement. Kavitha bail పిటిషన్పై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ. ఈడీ, సీబీఐ కేసుల్లో బెయిల్ కోసం న్యాయస్థానాన్ని ఆశ్రయించిన కవిత. హైదరాబాద్లో కుండపోత, చెరువులను తలపిస్తున్న నగర రహదారులు. అనంతపురం జిల్లా ఉరవకొండలో చోరీ, వారం రోజుల వ్యవధిలో 2 చోరీలు.
అక్టోబర్ 4 నుంచి తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు. 8న గరుడ వాహనంపై విహరించనున్న శ్రీవారు. శ్రీశైలంలో వైభవంగా సహస్ర దీపాలంకరణ సేవ. వెండి రథంపై విహరించిన మల్లికార్జునుడు. కోల్కతా హత్యాచార ఘటనలో కీలక మలుపు. నిందితుడు సంజయ్కు పాలిగ్రాఫ్ టెస్టుకు అనుమతి. కోల్కతా ఘటనపై కొనసాగుతోన్న ఆందోళనలు. ఇవాళ విచారణ చేపట్టనున్న జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం. ముడా కేసులో సీఎం సిద్ధరామయ్యకు ఊరట. మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు. 40 ఏళ్లలో ఎన్నడూ తప్పు చేయలేదు. ప్రతిష్ట దెబ్బతీసేందుకు బీజేపీ జేడీఎస్ కుట్రన్న సిద్ధరామయ్య. ట్రిపుల్ తలాక్ ఆచారం ప్రమాదకరం. సుప్రీంకోర్టులో కేంద్రం అఫిడవిట్.